నమస్తే, welcome to P C W news. Police అమరవీరుల జ్ఞాపకార్థం సందర్భంగా పరకాల డివిజన్ పోలీసు వారి ఆధ్వర్యంలో పరకాల డిపిఆర్ గార్డెన్లో రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు రక్తదానం చేయగా పోలీస్ సిబ్బంది కూడా సేవా స్ఫూర్తితో ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ రక్తదాన శిబిరంలో పరకాల సిఐతో పాటు దామర, ఆత్మకూరు, శాయంపేట సిఐలు, ఎస్ఐలు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సార్ నమస్తే సార్.
అమరవీరుల వారోత్సవాలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మన వరంగల్ కమిషనరేట్లో పోలీస్ వారు వివిధ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా మన రక్తదాన శిబిరము పరకాల సబ్ డివిజన్ నుండి పరకాల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఏర్పరచడం జరిగింది. ఇందులో ఒక వంద యాభై మంది ఇప్పటి వరకు రక్తదానం చేసినారు. దాంట్లో ముప్పై మంది పోలీస్ ఆఫీసర్స్ కూడా రక్తదానం చేసినారు. ఇంకా ఈ రక్తదాన శిబిరము కొనసాగుతుంది.